ఒక తుమ్మెద ఏం చేస్తుందంటేనండి, ప్రతి పువ్వు మీద వాలుతుంది, కానీ ఏ పువ్వు యొక్క అందం చెడగొట్టదు. అంటే ప్రతి పువ్వు మీద వాలి ఏ పువ్వు యొక్క అందం చెడగొట్టకుండా చక్కగా తనకి కావలసిన తేనెని మాత్రమే తీసుకుంటుంది. అందులో పువ్వుల్లో ఉన్న తేనెని చెడగొట్టకుండా, సుగంధాన్ని చెడగొట్టకుండా, పువ్వు యొక్క అందాన్ని చెడగొట్టకుండా ఎంత జాగ్రత్తగా తేనెని సేకరిస్తుందో అట్లాగే సాధకుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటూ ఈ ప్రపంచం యొక్క మురికిని అంటించుకోకుండా, అంటే అహంకారం, మమకారాలు, రాగ ద్వేషాలు ఇవన్నీ మన చుట్టూరు ఉన్నవే. వీటిని ఏమి తుమ్మెద ఏది అంటించుకోకుండా, ఏది పాడు చేయకుండా తేనెని ఎట్లా తీసుకుంటుందో, ఈ ప్రపంచంలో ఉంటూ అన్నిట్లో ఉంటూ ఏ పాపకర్మకి మనం అంటుకోకుండా మనం జ్ఞానాన్ని గ్రహించాలి, సాధన చెయ్యాలి అట. ఎంత చక్కని ఉపమానం మలయాళ స్వామి వారు చెప్పారు చూడండి. నువ్వు తుమ్మెదలా జీవించు అనకుండా ఎలాగా పువ్వుకి యొక్క అందాన్ని చెడగొట్టకుండా, వాసనని చెడగొట్టకుండా తేనెని మాత్రమే తీసుకుంటూ వెళ్ళిపోయింది తుమ్మెద. నువ్వు కూడా ఏది పాడు చేయకుండా ఈ సృష్టిని, ఈ సృష్టిలోంచి నువ్వు నేర్చుకోవాల్సిన జ్ఞానం, ఈ భూమి ధ్యానానికి అనుకూలమైన స్థానం అని నువ్వు తెలుసుకుంటూ, ఈ శరీరాన్ని సాధనకు తెచ్చుకున్నామని తెలుసుకుంటూ, ఈ భూమిలో ఉంటూ ఇక్కడ ఉన్న మురికిని అంటించుకోకుండా, ఇక్కడ ఉన్న ఈ కల్మషాలు అంటించుకోకుండా, దేనికి ఏ ప్రలోభానికి లొంగకుండా నీకు నువ్వుగా సాధన కోసం వచ్చాను, సాధనకి అనుకూలమైన ఈ భూమి మీద నేను జన్మ తీసుకున్నాను సాధన కోసమే, మరి ఇవన్నీ నా చుట్టూరు ఉన్నాయి ఏంటి అని నీకు నువ్వుగా విచారణ చేసుకుంటే భగవంతుడు ఏ ఆకర్షణకి లొంగకుండా నేను సాధన చెయ్యగలను లేదు అని ఇన్ని ఆకర్షణలు నా చుట్టూరు పెట్టాడు. కానీ గురువు చెప్పాడు, అన్నీ మిథ్యే, ఈ సృష్టి మిథ్య, నువ్వే శాశ్వతం, శరీరం మిథ్య, మనసు మిథ్య, ప్రపంచం మిథ్య, కనిపిస్తున్నదంతా మిథ్య, కనపడని ఆత్మే సత్యమని చెప్పాడు. సత్యం అది నీకు ఒప్పుకున్నావు. ఆ సత్యం ఏంటో తెలుసుకోవడానికే నువ్వు సాధన చేస్తున్నావు. మరి ఆ సాధన చేస్తున్నప్పుడు కనిపిస్తున్న ఆకర్షణకు లొంగిపోతే మళ్ళా కర్మ చేస్తావు, మళ్ళా జన్మ, జన్మ ఉంటే దుఃఖం. మరి అది లేకుండా ఉండాలి అంటే ఆకర్షణకు లొంగకుండా సాధన చెయ్యాలి.